నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పిడుగుల బారిన పడి మరణించిన వారికి కొత్త జీవో తీసుకురావాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు బాధిత కుటుంబాలను ఆదుకోవాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో నిత్యం కురుస్తున్న వర్షాలకు జమీందారు బంజర్లో గతంలో పిడుగుల బారిన పడి ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు బాలురు మరణించడం జరిగింది. అలాగే నిన్న జగ్గారం పంచాయతీలో ఒకే గ్రామంలో వదిన మరదళ్ళు పిడుగుపాటుకు మరణించడం చాలా బాధాకరమని, వర్షాల ప్రభావితాలకు జాగ్రత్తగా ఉండాలని, పిడుగుపాటుకు మరణించిన వారి కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే పది లక్షల రూపాయలు ఇవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త జీవో తీసుకురావాలని ఆదివాసీ నాయకులు తంబల రవి డిమాండ్ చేశారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం మరి జగ్గారం పంచాయతీలో నిన్న పిడుగుపడి ఇద్దరు మహిళలు చనిపోవడం జరిగినది. అది చాలా బాధాకరం. మరి అది వాళ్ళ బాధ అనేది మనం తీరవలేని లోటు. అధికారులు స్పందించి మరి ప్రభుత్వం స్పందించి పిడుగుపడి చనిపోయిన వారికి పది లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.